Hi friends, welcome to our channel. Christmas offer sale పట్టు శారీస్ వచ్చినాయి కొత్తవి. కలర్స్ చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి. అవి చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో. ఓకే, ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి ఎలా ఉందో. ఓకే, ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది రాయల్ బ్లూ కలర్ శారీ అనమాట. లైట్ గోల్డ్ ఫినిషింగు, డిజైన్ వచ్చేసి నెమలి డిజైన్ వచ్చింది. పింక్ కలర్ అనమాట డిజైను కలరు. కింద పెద్ద బార్డర్ చూడండి, పింక్ కలర్ డిజైన్ ఇచ్చారు, నెమలి డిజైన్ వచ్చింది కింద కూడా. పైన చిన్న బార్డర్ ఇచ్చారు చూడండి. దీనికి గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు, డిజైన్ ఏమో ఇలా ఇచ్చారు. ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఓకే, పళ్ళు బార్డర్ చూడండి, డిజైన్ చాలా బాగుంది. ఇది వచ్చి సిల్వర్ ఫినిషింగ్ ఇచ్చారు ఇక్కడ దాకా. ఇది వచ్చేసి నెమలి పింఛం డిజైన్ ఇచ్చారు, పింక్ కలర్ అనమాట ఇదంతా. కింద వచ్చేసి పెద్ద బార్డరు, పైన వచ్చేసి చిన్న బార్డరు చూడండి. పళ్ళు డిజైన్ చాలా బాగుంది చూడండి, సిల్వర్ ఫినిషింగ్ ఇచ్చారు. పళ్ళు డిజైన్ వచ్చేసి. బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. చూడండి, పైన చిన్న డిజైన్ ఇచ్చారు కదా బార్డరు. శారీ మొత్తం ఇలాగుంది. Pink colour design, silver colour design ఇచ్చారు. కిందేమో పెద్ద బార్డరు, దీనికి గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇది రన్నింగేనండి, బ్లౌజ్ మొత్తం రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. దీనికి కూడా పెద్ద బార్డర్ వచ్చింది, హ్యాండ్స్కి వేసుకోవచ్చు. చాలా బాగుంది శారీ. పళ్ళు బార్డర్ చూసారు కదా, డిజైన్ చూడండి ఎంత బాగుందో. చిన్న బార్డరు పైన చూడండి నెమలి డిజైన్ అనమాట. ఇది పింక్ కలర్లోని సిల్వర్ ఫినిషింగ్ ఇచ్చారు. శారీ మొత్తం రాయల్ బ్లూ కలరు చూడండి ఎంత బాగుందో. కింద పెద్ద బార్డర్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ ఇచ్చారు చూడండి, గోల్డ్ ఫినిషింగ్ అనమాట. ఇది ఎంత బాగుందో. ఓకే, ఈ శారీ చూడండి. ఇది green colour sari, light green colour మీద గోల్డ్ కలర్ ఫినిషింగ్ చూడండి. డిజైను గులాబీ డిజైన్స్ ఇచ్చారు మధ్య మధ్యలోని. చిన్న బార్డర్ చూడండి, కాపర్ గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు. బార్డర్ వచ్చి డార్క్ గ్రీన్ కలరు, శారీ మొత్తం లైట్ గ్రీన్ కలరు. పెద్ద బార్డర్ చూడండి, Copper gold finishing. ఇక్కడ కూడా నెమలి బోర్డర్స్ ఇచ్చారు డిజైను చూడండి. కిందేమో డార్క్ గ్రీన్ కలర్ అనమాట బార్డరు. డిజైన్ చూడండి ఎంత బాగుందో. గులాబీ డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ అనమాట. ఇలా ఇచ్చారు పళ్ళు. లైట్ గ్రీన్ మీద గోల్డ్ కలర్ ఫినిషింగ్ డిజైన్ ఇచ్చారు. కిందేమో పెద్ద బార్డరు, పైన వచ్చేసి చిన్న బార్డరు. బ్లౌజ్ చూడండి ఎలా ఇచ్చారో. మొత్తం గోల్డ్ కలర్ మీద లైట్ గ్రీన్ కలర్ ఫినిషింగ్ ఇచ్చారు చూడండి. మధ్య మధ్యలో డాట్స్ కూడా ఉన్నాయి. బార్డర్స్ కూడా ఇచ్చారు, చిన్న బార్డర్ పెద్ద బార్డరు. మనం హ్యాండ్స్కి వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. శారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో. గులాబీ డిజైన్ చూడండి ఎలా ఇచ్చారో. లైట్ గ్రీన్ మీద గోల్డ్ కలర్ ఫినిషింగ్ చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఓకే, ఈ శారీ చూడండి ఎంత బాగుందో. పింక్ కలర్ అనమాట. Light pink colour sari, gold design వచ్చింది చూడండి. పెద్ద బార్డరు, కింద వచ్చి మొత్తం డిజైన్ అంతా చాలా బాగా ఇచ్చారు. కింద జరీ డిజైన్ ఇచ్చారు పెద్దది, చాలా బాగుంది. ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఈ డిజైన్ చాలా డిఫరెంట్గా ఉందండి చూడండి. గోల్డ్ కలర్లోని పింక్ మీద గోల్డ్ కలర్లోని ప్యారెట్ ఇచ్చారు ఇక్కడ చూడండి. డిజైన్ చాలా బాగుంది. లైట్ పింక్ కలర్ మీద గోల్డ్ కలరు జరీ డిజైన్ ఇచ్చారు. పైన వచ్చేసి చిన్న బార్డరు, డార్క్ పింక్ మీద గోల్డ్ జరీ అన్నమాట ఇది. చూడండి ఎంత బాగుందో. పెద్ద బార్డర్ చూడండి, ఇక్కడ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. డార్క్ పింక్ మీద డిజైన్ ఇచ్చారు. ఇక్కడ కూడా ప్యారెట్స్ ఇచ్చారు. కింద కూడా జరీ అన్నమాట. ఇది డార్క్ గోల్డ్ జరీ ఇచ్చారు. పెద్ద బార్డరు డార్క్ పింక్ మీద. శారీ మొత్తం డిజైన్ చాలా బాగుంది చూడండి. ఓపెన్ చేస్తున్నాను శారీ చూడండి. ఇది బార్డర్ డిజైన్. ఇది లైట్ పింక్ మీద మొత్తం డిజైన్ ఇచ్చారు.
చూడండి, ఇది లైట్ పింక్ మీద ఇదిగోండి ప్యారెట్ డిజైన్ ఇచ్చారు, గోల్డ్ కలరు. చూడండి ఎంత బాగుందో. పళ్ళు బార్డర్ అనమాట ఇది. కింద వచ్చేసి పెద్ద అంచు, ఇక్కడ కూడా ప్యారెట్స్ ఇచ్చారు. కింద వచ్చేసి చిన్న అంచు. బ్లౌజ్ చూడండి ఎలా ఇచ్చారో, చాలా బాగుంది. గోల్డ్ మీద పింక్ కలర్ ఫినిషింగు. చూడండి, డిజైన్ చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్కి చాలా బాగుంటుంది ఈ డిజైను. ఇవి హ్యాండ్స్కి కూడా వేసుకోవచ్చు, పెద్ద బార్డరు, చిన్న బార్డర్ కూడా నెక్ కూడా వేసుకోవచ్చు. స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. చూడండి శారీ డిజైన్ మొత్తం ఎంత బాగుందో. పైన చిన్న బార్డరు, శారీ మొత్తం చూడండి ఎంత బాగా ఇచ్చారో. కింద వచ్చేసి పెద్ద బార్డరు, డార్క్ పింక్ ఇచ్చారు కింద బార్డరు కలర్ అంతా. శారీ మొత్తం లైట్ పింక్ మీద గోల్డ్ డిజైన్ ఇచ్చారు. చూడండి చాలా బాగుంది. పైన వచ్చేసి జరీ డిజైన్, ప్లెయిన్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. ఓకే చూడండి, light pink colour sari, dark pink colour border ఇచ్చారు, గోల్డ్ కలర్ డిజైను. చూడండి శారీ చాలా బాగుంది డిజైను, చూడండి ఎంత బాగుందో. ఈ శారీ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ మీద ఈ ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చారు, గులాబీ designs, gold colour, copper gold finishing ఇది. చూడండి పెద్ద బార్డరు. ఈ శారీ వచ్చేసి royal blue colour, pink colour design వచ్చింది దీనికి. చూడండి ఎంత బాగుందో డిజైను, బార్డర్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు. ఓకే చూశారు కదా ఈ 3 శారీస్ ఎంత బాగున్నాయో. క్రిస్మస్ ఆఫర్ సేల్ అండి. ఓన్లీ వన్ శారీ వచ్చేసి 699 రూపీస్ పడుతుంది. ఈ క్రిస్మస్ ఆఫర్లో మాత్రమే ఈ కాస్ట్ ఉంటుంది, తర్వాత ఉండదు. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, 25th line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్, కలర్స్ కూడా, డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ ఎలాగున్నాయి నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.